అందరికీ నమస్కారం. ముందుగా ప్రతి ఒక్కరికి Navratri శుభాకాంక్షలు. ఈ వీడియోలో దసరా దేవి నవరాత్రులలో అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యాల గురించి తెలుసుకుందాం. ఈ శరన్నవరాత్రులలో అమ్మవారికి ఏ రోజు ఏ నైవేద్యాన్ని సమర్పిస్తారో చూద్దాం. అమ్మవారి దయ ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ దేవీ నవరాత్రులలో అమ్మవారికి మొదటి రోజు నైవేద్యంగా కట్టె పొంగలి. ముందుగా ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసరపప్పుని తీసుకొని గిన్నెలో వేసి నీళ్లు పోసి శుభ్రంగా కడగాలి. ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో పెసరపప్పుని కూడా తీసుకోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో నీళ్లు పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన పప్పు త్వరగా మరియు మెత్తగా ఉడుకుతుంది. అరగంట తర్వాత నానబెట్టుకున్న బియ్యం పెసరపప్పును కుక్కర్లో వేసి ఏ కప్పుతో అయితే బియ్యం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఎనిమిది కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇందులోకి రుచికి తగ్గ ఉప్పు వేసి మూత పెట్టి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించి కిందకు దించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత గరిటె తీసుకొని ఇలా మెత్తగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొంగలిలోకి పోపు ఎలా పెట్టాలి, ఏ ఏ పదార్థాలు వేస్తే పొంగలి రుచికరంగా ఉంటుందో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి లేదా గిన్నె పెట్టి ఇందులో అరకప్పు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసుకోవడం వలన పొంగలి కమ్మగా ఉంటుంది. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి, నాలుగు స్పూన్ల జీడిపప్పును వేసి వేగనివ్వాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ చిన్నగా తరిగిన అల్లం ముక్కలు, స్పూన్ జీలకర్ర, స్పూన్ మిరియాలు వేసి కలుపుకోవాలి. అల్లం మిరియాలు వేయడం వలన పొంగలి రుచి బాగుంటుంది. తర్వాత ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఇవి వేగిన తర్వాత చివర్లో చిటికెడు ఇంగు వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపును పక్కన పెట్టుకున్న పొంగలిలో వేసి కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక్క ఐదు నిమిషాలు సన్నని మంటపై ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన పోపు పొంగలికి బాగా పట్టుకుంటుంది. దేవీ నవరాత్రులలో అమ్మవారికి సమర్పించే మొదటి రోజు నైవేద్యం కట్టె పొంగలి రెడీ. దేవీ నవరాత్రులలో అమ్మవారికి రెండవ రోజు నైవేద్యంగా దధ్యోదనం. ముందుగా ఒక చిన్న గ్లాస్ బియ్యాన్ని తీసుకొని గిన్నెలోకి వేసుకొని నీళ్లు పోసి రెండుసార్లు శుభ్రంగా కడగాలి. తర్వాత ఇందులో ఏ గ్లాస్తో లేదా కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల నీళ్లు పోసి మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి సన్నని మంటపై ఉడికించాలి. కుక్కర్లో కూడా ఈ విధంగా అన్నాన్ని ఉడికించుకోవచ్చు. పొంగు వచ్చేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ అన్నాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. అన్నం మెత్తగా ఉడికిన తర్వాత కిందకి దించుకొని వేడిగా ఉన్నప్పుడే ఇందులో రుచికి తగ్గ ఉప్పు వేసి కలుపుకొని ఇందులో నాలుగు గ్లాసుల కమ్మని పెరుగు వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో పెరుగు తీసుకుంటే సరిపోతుంది. అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నాం కాబట్టి కమ్మని పెరుగు ఉపయోగించాలి. ఈ పెరుగన్నం మరింత రుచిగా కమ్మగా ఉండటానికి పోపు లేదా తాలింపు ఎలా పెట్టాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి గిన్నెలో ఐదు స్పూన్ల నెయ్యి వేసి నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత స్పూన్ శనగపప్పు, స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, సన్నగా తరిగిన స్పూన్ అల్లం ముక్కలు వేసి కలుపుకోవాలి. తర్వాత స్పూన్ మిరియాలు, స్పూన్ జీడిపప్పు వేసి కలుపుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి వేసి కలుపుకొని ఇవి కాస్త వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, పావు స్పూన్ ఇంగు వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అల్లం ముక్కలు పచ్చివాసన పోయి జీడిపప్పు గోల్డెన్ కలర్లో ఉండేలా వేయించాలి. ఈ పోపు చల్లారిన తర్వాత పక్కన పెట్టుకున్న పెరుగన్నంలో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ మోతాదులో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి బాగా కలుపుకోవాలి. దేవీ నవరాత్రులలో అమ్మవారికి సమర్పించే దధ్యోదనం నైవేద్యం రెడీ. దేవీ నవరాత్రులలో అమ్మవారికి మూడవ రోజు నైవేద్యంగా గుడాన్నం. ఈ నైవేద్యాన్ని బెల్లమన్నం అని కూడా అంటారు. అమ్మవారికి నివేదించే ఈ గుడాన్నం చాలా సింపుల్గా స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో వివరంగా చూసేద్దాం. గుడాన్నం తయారీకి కావాల్సిన పదార్థాలు: బియ్యం, బెల్లం, నెయ్యి, పచ్చకర్పూరం, యాలకుల పొడి. మరింత రుచికరంగా ఉండటానికి జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ముందుగా ఒక చిన్న గ్లాస్ బియ్యం తీసుకొని గిన్నెలో వేసుకొని నీళ్లు పోసి రెండుసార్లు శుభ్రంగా కడగాలి. తర్వాత నీళ్లు పోసి అరగంట సేపు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని గిన్నెలో వేసుకొని ఏ గ్లాస్ లేదా కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల నీళ్లు పోసి అన్నాన్ని మెత్తగా ఉడికించాలి. కుక్కర్లో కూడా ఇదే విధంగా అన్నాన్ని ఉడికించుకోవచ్చు. అన్నం మెత్తగా ఉడికిన తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టి ఇందులో గ్లాస్ బెల్లం వేసి సగం గ్లాస్ నీళ్లు పోసి బెల్లాన్ని కరిగించుకోవాలి. తీపిని ఎక్కువగా ఇష్టపడేవారు ఒకటిన్నర గ్లాస్ బెల్లం తీసుకోవచ్చు. బెల్లం కరిగిన తర్వాత ఒక గిన్నెలో బెల్లం నీటిని వడగట్టుకోవాలి. బెల్లంలో ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది. స్టవ్ ఆన్ చేసి వడగట్టుకున్న బెల్లం నీటిలో మెత్తగా ఉడికించిన అన్నాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక పదహైదు నిమిషాల పాటు సన్నని సెగపై ఉడికించుకోవాలి. ఇందులో ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ లేదా సగం గ్లాస్ దాకా నెయ్యిని బెల్లం నీటిలో ఉడుకుతున్న అన్నంలో కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. బెల్లం నీరు పాకంలా అయి దగ్గర పడుతుండగా నెయ్యి నీళ్ళ మధ్యలో వేసుకొని కలుపుతూ ఉంటే దీని సువాసన అద్భుతంగా ఉంటుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులో అర స్పూన్ యాలకుల పొడి, చిటికెడు పచ్చకర్పూరం వేసి కలుపుకొని ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు గిన్నె లేదా కడాయిలో రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని కొద్దిగా జీడిపప్పు వేసి ఎర్రగా వేగనిచ్చి కిందకు దించుకోవాలి. ఈ ప్రసాదం మరింత రుచిగా ఉండటం కోసమే జీడిపప్పును వేసుకుంటున్నాం. వేసుకోకపోయినా కమ్మగానే ఉంటుంది. ఇలా వేయించిన జీడిపప్పును బెల్లం అన్నంలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ ప్రసాదం ఎలా ఉండాలి అంటే చేతితో పట్టుకుంటున్నప్పుడు అన్నం చేతికి అంటుకోకుండా నెయ్యి మాత్రమే చేతి వేళ్లకు అంటుకోవాలి. ఇలా ఉంటే గుడాన్నం అద్భుతంగా ఉన్నట్లు. అమ్మవారికి ప్రీతికరమైన గుడాన్నం నైవేద్యం రెడీ. దేవీ నవరాత్రులలో అమ్మవారికి నాలుగవ రోజు ప్రధానంగా సమర్పించే నైవేద్యం నెయ్యితో చేసిన అన్నం. ఈ ప్రసాదాన్నే స్నిగ్ధౌదనం, హవిష్యాన్నం అని కూడా అంటారు. ఈ నైవేద్యం చేయడానికి కావలసిన పదార్థాలు: బియ్యం, ఆవు నెయ్యి, జీలకర్ర, వాము, మిరియాలు, పచ్చిమిర్చి, ఉప్పు, కరివేపాకు. అమ్మవారికి నివేదనగా నెయ్యన్నం ఎలా చేయాలో చూసేద్దాం.
ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకొని గిన్నెలో వేసుకొని నీళ్లు పోసి రెండు లేదా మూడు సార్లు శుభ్రంగా కడగాలి. తర్వాత నీళ్లు పోసి అరగంట సేపు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. కడాయి లేదా గిన్నెలో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆవు నెయ్యి వేసి నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి కలుపుకోవాలి. తర్వాత దంచుకున్న అర స్పూన్ మిరియాలు, అర స్పూన్ వాము వేసి బాగా కలుపుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి వేసి కలుపుకొని వేయించాలి. ఇప్పుడు అరగంట సేపు నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా కలుపుకుంటూ సన్నని మంటపై వేయించుకోవాలి. ఒక ఐదు ఆరు నిమిషాలకు బియ్యం రంగు మారి మంచి సువాసన వస్తూ ఉంటుంది. బియ్యం రంగు మారిన తర్వాత ఇందులో రెండున్నర కప్పుల నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలి. ఒక కప్పు బియ్యానికి రెండున్నర కప్పుల నీళ్లు వేసుకోవాలి. అలాగే రుచికి తగ్గ ఉప్పు, కొద్దిగా కరివేపాకు వేసి బాగా కలుపుకొని మూత పెట్టి సన్నని సెగపై ఉడికించాలి. మధ్య మధ్యలో మూత తీసి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. సన్నని మంటపై అయితే ఎనిమిది నుండి పది నిమిషాలకు అన్నం ఉడుకుతుంది. ఇలా అన్నం ఉడికిన తర్వాత చివర్లో రెండు స్పూన్ల నెయ్యి వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత కిందకు దించుకొని ఇలా ఒక గిన్నెలో పెట్టి నైవేద్యంగా సమర్పించవచ్చు. నవరాత్రులలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే నెయ్యి అన్నం రెడీ. దేవీ నవరాత్రులలో అమ్మవారికి ఐదవ రోజు నైవేద్యంగా పాలు బెల్లంతో చేసిన పాయసం. ఈ నైవేద్యాన్ని బెల్లం పరమాన్నం, పాయసాన్నం, క్షీరాన్నం అని కూడా అంటారు. పాయసాన్నం చేయడానికి కావలసిన పదార్థాలు: ఆవు పాలు, బెల్లం, బియ్యం, నెయ్యి, యాలకుల పొడి, పచ్చకర్పూరం. ఇందులో మరింత రుచికరంగా ఉండటానికి జీడిపప్పు, బాదం, ఎండు ద్రాక్ష. పాయసాన్నం ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకొని గిన్నెలో వేసుకొని నీళ్లు పోసి రెండు లేదా మూడు సార్లు శుభ్రంగా కడగాలి. తర్వాత నీళ్లు పోసి అరగంట సేపు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నెలో లేదా కడాయిలో ఎనిమిది గ్లాసుల ఆవు పాలు పోసి మరిగించుకోవాలి. నీళ్లు కలుపుకోవాలంటే ఆరు గ్లాసుల పాలు పోసుకొని రెండు గ్లాసుల నీళ్లు వేసుకోవచ్చు. ఇలా పాలు బాగా మరిగి ఒక పొంగు వచ్చేటప్పుడు అరగంట సేపు నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసి కలుపుకొని ఉడికించుకోవాలి. అరగంట సేపు బియ్యాన్ని నానబెట్టడం వలన అన్నం త్వరగానే ఉడుకుతుంది. మధ్య మధ్యలో అడుగు అంటకుండా ఇలా కలుపుకుంటూ అన్నాన్ని ఉడికించుకోవాలి. ఇలా అన్నం ఉడికి కొంచెం చిక్కగా అయిన తర్వాత పావు స్పూన్ యాలకుల పొడి వేసి కలుపుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసి బాగా కలుపుకొని ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత తురుముకున్న ఒకటిన్నర గ్లాస్ బెల్లం వేసి మూత పెట్టుకోవాలి. వేడి మీద బెల్లం కరిగిపోతుంది.
గిన్నె లేదా కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత జీడిపప్పు, బాదం వేసి కలుపుకొని ఇవి కాస్త వేగిన తర్వాత ఎండు ద్రాక్ష వేసి కలర్ మారే వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పరమాన్నం మూత తీసి బెల్లం కరిగేలా బాగా కలుపుకోవాలి. తర్వాత చిటికెడు పచ్చకర్పూరం తీసుకొని పొడిలా చేసుకొని పరమాన్నంలో వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, బాదం, ఎండు ద్రాక్షలను ఇందులో వేసి కలుపుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. దేవి నవరాత్రులలో అమ్మవారికి సమర్పించే పాయసాన్నం నైవేద్యం రెడీ. దేవి నవరాత్రులలో అమ్మవారికి ఆరవ రోజు నైవేద్యంగా పులిహోర. ఈ నైవేద్యాన్ని హరిద్రాన్నం అని పిలుస్తారు. ఈ పులిహోర చేయడానికి కావలసిన పదార్థాలు: బియ్యం, నిమ్మకాయ రసం, పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఇంగువ, కరివేపాకు, పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, జీడిపప్పు, కొత్తిమీర. ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకొని గిన్నెలో వేసుకొని నీళ్లు పోసి రెండు లేదా మూడు సార్లు శుభ్రంగా కడగాలి. తర్వాత నీళ్లు పోసి అరగంట సేపు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి లేదా గిన్నెలో రెండు కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల నీళ్లు వేసుకోవాలి. మీరు కుక్కర్లో అన్నం చేసుకున్నట్లయితే ఒకటిన్నర నీళ్లు సరిపోతాయి. ఇప్పుడు అరగంట సేపు నానబెట్టుకున్న బియ్యం, రుచికి తగ్గ ఉప్పు, అర స్పూన్ పసుపు వేసి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ అన్నాన్ని ఉడికించాలి. బియ్యం ముందే నానబెట్టుకున్నాం కాబట్టి సన్నని మంటపై అయితే పది నిమిషాలకు అన్నం ఉడుకుతుంది. అన్నం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ అన్నాన్ని ఒక గిన్నెలో వేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యికి బదులుగా నూనె లేదా నువ్వుల నూనె ఉపయోగించవచ్చు. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో మూడు స్పూన్ల పల్లీలు వేసి కలుపుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత రెండు స్పూన్ల జీడిపప్పు వేసి కలుపుకోవాలి. ఇందులో ఒక స్పూన్ శనగపప్పు, ఉద్దిపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి కలుపుకొని వేయించాలి. తర్వాత కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి ముక్కలు వేసి వేగనివ్వాలి. పచ్చిమిర్చి వేగాక రెండు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇవి వేగిన తర్వాత పావు స్పూన్ ఇంగు వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పోపులో కావాలంటే చిటికెడు పసుపు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చల్లారిన అన్నంలో ఒకటిన్నర నిమ్మకాయ రసం వేసి ఇందులో చల్లారిన పోపు మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా తురిమిన కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఈ పులిహోరను ఒక గిన్నెలో తీసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. నవరాత్రులలో చేసుకునే నిమ్మకాయ పులిహోర నైవేద్యం రెడీ. నైవేద్యంగా చింతపండు పులిహోర కూడా సమర్పించవచ్చు. దేవీ నవరాత్రులలో అమ్మవారికి ఏడవ రోజు నైవేద్యంగా కదంబం. కదంబం నైవేద్యాన్ని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ బియ్యం, అర గ్లాస్ కందిపప్పు, పావు గ్లాస్ శనగపప్పు, పావు గ్లాస్ పెసరపప్పు తీసుకొని నీటితో రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. పెసరపప్పు, శనగపప్పు వేసుకోవడం వలన రుచి ఇంకా బాగుంటుంది. ఇవి వద్దనుకుంటే బియ్యం, కందిపప్పు తీసుకున్నా చాలు. వీటిని అరగంట లేదా గంట సేపు నీటిలో నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన అన్నం త్వరగా మరియు మెత్తగా ఉడుకుతుంది.
అరగంట తర్వాత నానబెట్టుకున్న వీటిని కుక్కర్లో వేసుకొని నాలుగు గ్లాసుల నీటిని పోసి చిటికెడు పసుపు, రుచికి తగ్గ ఉప్పు, రెండు స్పూన్ల వంట నూనె వేసి మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చే వరకు మీడియం మంటపై ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని గిన్నెలో వేసుకొని ఇందులో ఒక కప్పు వేడి నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. టైం తక్కువగా ఉన్నప్పుడు వేడి నీళ్ళలో చింతపండు వేసుకుంటే త్వరగా నానుతుంది. ఇప్పుడు కుక్కర్లో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొన్ని కందగడ్డ ముక్కలు, కొన్ని సొరకాయ ముక్కలు, కొన్ని చిక్కుడుకాయ ముక్కలు, కొన్ని చిలగడదుంప ముక్కలు, కొన్ని గుమ్మడికాయ ముక్కలు, కొన్ని దోసకాయ ముక్కలు, కొన్ని ముల్లంగి ముక్కలు, కొన్ని మునక్కాయ ముక్కలు, కొన్ని అరటికాయ ముక్కలు, కొన్ని వంకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, రుచికి తగ్గ ఉప్పు, ఇవి మునిగేలా నీళ్లు పోసి స్టవ్ ఆన్ చేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించి కిందకు దించుకోవాలి. కావాలంటే ఇందులో పచ్చి బఠానీలు ఇంకా ఇతర కూరగాయలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఇందులో నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకొని కలిపి మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించాలి. తర్వాత ఇందులో చిన్న బెల్లం ముక్క వేసి కలుపుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఇందులో ఉడికించుకున్న కూరగాయ ముక్కల్ని నీళ్లతో సహా వేసుకొని కలిపి రెండు నిమిషాలు ఉడికించాలి. తర్వాత ఇందులో మెత్తగా ఉడికిన అన్నాన్ని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మూడు స్పూన్ల సాంబార్ పొడి వేసి బాగా కలుపుకొని ఐదు నిమిషాలు సన్నని మంటపై ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకొని ఒక స్పూన్ నెయ్యి వేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో పోపు పెట్టడానికి కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత కొంచెం జీడిపప్పు, రెండు యాలకులు, దాల్చిన చెక్క, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి కలుపుకొని వేగనివ్వాలి. ఇవి కాస్త వేగిన తర్వాత కట్ చేసుకున్న రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి కలుపుకొని వేగనివ్వాలి. కొద్దిగా ఇంగు వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ పోపును పక్కన పెట్టుకున్న అన్నంలో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత తురుముకున్న కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇంకా త్వరగా చేసుకోవాలి అనుకుంటే నానబెట్టుకున్న బియ్యం, కట్ చేసుకున్న కూరగాయ ముక్కల్ని ఒకేసారి కుక్కర్లో వేసుకొని ఉడికించి తర్వాత పోపు పెట్టి కలుపుకోవచ్చు. అలాగే ఎప్పుడైనా లంచ్ బాక్స్గా కూడా చేసుకున్నా చాలా బాగుంటుంది ఈ కదంబం. నైవేద్యంగా చేస్తున్నాం కాబట్టి ఉల్లి వెల్లుల్లి వేయలేదు. నవరాత్రులలో చేసుకునే కదంబం నైవేద్యం రెడీ. దేవీ నవరాత్రులలో అమ్మవారికి ఎనిమిదవ రోజు నైవేద్యంగా చలిమిడి, పానకం, వడపప్పు ఈ నైవేద్యాలు అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనవి. ముందుగా చలిమిడి ఎలా చేయాలో చూద్దాం. ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని గిన్నెలో వేసుకొని నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. తర్వాత నీళ్లు పోసి ఆరు గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత నీటిని వడగట్టుకొని ఈ బియ్యాన్ని పొడి వస్త్రంపై అరగంట సేపు ఆరబెట్టుకోవాలి. ఆరిన బియ్యాన్ని ఇలా మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండిని జల్లెడ పట్టుకొని ఒక కప్పు పిండిని తీసుకోవాలి. కప్పు బియ్యం పిండిని గిన్నెలో వేసుకొని ఇందులో పావు కప్పు తురిమిన బెల్లాన్ని, నాలుగు స్పూన్ల నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చేతితో కలుపుకుంటూ ఇలా ముద్దలా చేసుకొని గిన్నెలో పెట్టుకోవాలి. చలిమిడి నైవేద్యం రెడీ. కావాలంటే ఇందులోకి చిటికెడు యాలకుల పొడి మరియు కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పానకం ఎలా చేయాలో చూద్దాం. గిన్నెలో మూడు టేబుల్ స్పూన్ల బెల్లం వేసి ఒక గ్లాస్ నీళ్లు పోసి బెల్లాన్ని కరగనివ్వాలి. బెల్లం కరిగిన తర్వాత బెల్లం నీటిని ఇలా ఇంకొక గిన్నెలోకి వడగట్టుకోవాలి. ఇందులోకి కొద్దిగా మిరియాల పొడి, యాలకుల పొడి, సొంటి పొడి, చాలా తక్కువగా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొన్ని తులసి ఆకులను వేసుకోవాలి. పానకం నైవేద్యం రెడీ. ఇప్పుడు వడపప్పు ఎలా చేయాలో చూద్దాం. కొద్దిగా పెసరపప్పు తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత నీటిని వడగట్టుకొని పెసరపప్పును గిన్నెలోకి వేసుకోవాలి. చిన్న బెల్లం ముక్క పెట్టి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు, కీరదోసకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. మేము వేయలేదు. నవరాత్రులలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే చలిమిడి పానకం వడపప్పు రెడీ. దేవీ నవరాత్రులలో అమ్మవారికి తొమ్మిదవ రోజు నైవేద్యంగా మినపప్పు అల్లంతో చేసిన గారెలు. మినపగారెలు నైవేద్యంగా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కప్పు మినపప్పును ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులో నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఆరు నుండి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న మినపప్పును మరొకసారి కడిగి ఇలా మిక్సీ గిన్నెలోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే కొద్దిగా నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. పిండి మరీ పలచగా లేకుండా ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులో చిన్నగా తరిగిన ఒక స్పూన్ అల్లం ముక్కలు, కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి నీళ్లు రాసుకొని పిండిని కొంచెం తీసుకొని చేతితో ఒత్తుకుంటూ వేడిగా ఉన్న నూనెలో వేసుకోవాలి. చేతితో చేయడం ఇబ్బందిగా ఉన్నవారు ఏదైనా కవర్ తీసుకొని కవర్పై పిండి పెట్టి ఈ విధంగా చేసుకోవచ్చు. ఇలా గారెలు ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు తిప్పుకొని రెండు వైపులా కాలనివ్వాలి. రెండు వైపులా కాలిన తర్వాత ఇలా ప్లేట్లోకి వేసుకోవాలి. నవరాత్రులలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే మినపగారెలు రెడీ. దేవీ నవరాత్రులలో అమ్మవారికి సమర్పించే నైవేద్యాలలో కొబ్బరి అన్నం ఒకటి. కొబ్బరి అన్నం చేయడానికి కావలసిన పదార్థాలు: కొబ్బరి పాలు, చిన్నగా తురిమిన పచ్చి కొబ్బరి, నెయ్యి, ఉప్పు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, జీడిపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ. కొబ్బరి అన్నం నైవేద్యం ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక చిన్న గ్లాస్ బియ్యాన్ని తీసుకొని గిన్నెలోకి వేసుకొని నీళ్లు పోసి రెండుసార్లు శుభ్రంగా కడిగి తర్వాత ఇందులో నీళ్లు పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు చిన్నగా తరిగిన పచ్చి కొబ్బరి ముక్కలను మిక్సీ గిన్నెలోకి వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని తర్వాత కొన్ని నీళ్లు పోసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఒక గిన్నెలోకి వడగట్టుకొని కొబ్బరి పాలను తీసుకోవాలి. తర్వాత కుక్కర్లో అరగంట సేపు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి రెండు గ్లాసుల కొబ్బరి పాలు వేసుకోవాలి. గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల కొబ్బరి పాలు, రుచికి తగ్గ ఉప్పు, రెండు స్పూన్ల నెయ్యి వేసి మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించి కిందకి దించుకోవాలి. అన్నం ఉడికిన తర్వాత కడాయిలో నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకొని నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో అర స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ శనగపప్పు, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, కొన్ని జీడిపప్పు వేసి కలుపుకొని వేగనివ్వాలి. ఇందులో దంచుకున్న అర స్పూన్ మిరియాలు కూడా వేసుకోవచ్చు. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి వేసి కలుపుకొని వేగనివ్వాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఇవి వేగిన తర్వాత చిన్న కప్పు పచ్చి కొబ్బరి తురుమును వేసి కలుపుకొని ఇది కాస్త కలర్ మారిన తర్వాత చిటికెడు ఇంగు వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు ఉడికించి పక్కన పెట్టుకున్న అన్నాన్ని ఈ పోపులోకి వేసి అర నిమిషం పాటు బాగా కలుపుకొని చివర్లో కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోవాలి. నవరాత్రులలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే కొబ్బరి అన్నం రెడీ. అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా అందరిపై ఉండాలని కోరుకుంటూ దేవీ Navratri శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన Tasty Vindu ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.